హాయ్ అండి, vestige వారి Rice bran oil. మరి ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆయిల్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఈ ఆయిల్ హెల్త్కి మరి చాలా మంచిదండి. బయట మరి కల్తీ ఆయిల్స్ ఎన్నో ఎన్నో రకాలుగా వస్తున్నాయి. వాటికా వాటితో పోలిస్తే ఇది మాత్రం చాలా అంటే చాలా హెల్త్ హెల్త్కి చాలా మంచిదండి ఈ ఆయిల్. మరి ఇది దీని కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ ఎయిటీ వరకు ఉందండి. డీపీ వచ్చేసి ఫైవ్ ఫార్టీకే. మరి vestige కంపెనీ అనేది ఐడి ఐడి తీసుకున్న వాళ్ళకి డీపీ డీపీ ప్రైజ్ వచ్చేసి ఫైవ్ ఫార్టీకే ఇస్తుందండి, టూ లీటర్స్. మరి చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి ఈ ఆయిల్. ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ ఆయిల్ని ఉపయోగించుకోవాలి. ఈ ఆయిల్ యొక్క హెల్త్ బెనిఫిట్స్ కూడా ఆల్రెడీ నా వీడియోలో వీడియోలో పోస్ట్ చేశాను. ఒకసారి నా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో చూసి మరి హెల్త్ బెనిఫిట్స్ ఎంత ఎంత ఉన్నాయో చూసి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆయిల్ వాడండి. మీకు డీపీ ప్రైస్ కావాలంటే మరి నెంబర్కి నా నెంబర్కి వాట్సాప్ చేసినా పర్వాలేదు, కాల్ చేసినా పర్వాలేదు. ఐడి అనేది ఫ్రీగా ఇస్తాం. ఐడి మీద మీకు ఫైవ్ ఫార్టీకే టూ లీటర్స్ వస్తుంది. మరి ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి ఇది.